قل هو الله ولم يكن له كفوا أحد. السلام عليكم.
నా కెమెరా ఎన్నిక కొంచెం.
చిరకాల మిత్రులు మార్తల సుధాకర్ రెడ్డి గారు, SMC committee chairman, మీ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి చిరకాల ఆప్తుడు లాల్ బాషా గారు, మీరు మేము పిల్లలు అందరం కలిసి ఎవరి కోసమైతే ఈరోజు మనము ఈ ప్రాంగణానికి చేరుకున్నామో అటువంటి వ్యక్తి కత్తి సుబ్బారెడ్డి గారికి, ఉపాధ్యాయ సోదరులు సోదరీమణులకు, పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ చదువుతున్నటువంటి పిల్లలకు శుభం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మిత్రులు ఇమాం గారు, ఉపాధ్యాయ సోదరులందరూ కూడా కలిసి ఒక నాకు చిన్న అవకాశం ఇచ్చినప్పుడు, ఎమ్మెల్సీగా, టీచర్ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినప్పుడు ఆ జరుగుతూ ఉండేదన్నమాట. సాధ్యమైనంత వరకు నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏమంటే, అప్పుడు మీరు ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్లు కానీ ఇక్కడ లోకల్ కమిషన్ హ్యాండ్ ఓవర్ ఉంది. ఆ కమిషన్ ప్రజెంట్ చేసి, ఒక సందర్భంలో ప్రజెంట్ చేసి ఖచ్చితంగా ప్రమోషన్ ఇవ్వాలి అని చెప్పేసి మా పంచాయతీ గారు అక్కడే ఉన్నారు. వాళ్ళకంతా కూడా చాలా మందికి అప్పట్లో దగ్గర దగ్గర 35-40 మందికి ప్రమోషన్ ఇచ్చినటువంటి యొక్క అవకాశం నాకు కలిగిందని చెప్పి సంతోషంగా భావిస్తా ఉన్నాను నేను. ఆ సందర్భంలో గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం పెట్టినప్పుడు నజీర్ గారు అప్పుడు హెడ్ మాస్టర్ ఉన్నారు ఇక్కడ. ఒక ప్రోగ్రాం పెట్టినప్పుడు మోటివేషన్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టడము, స్కూల్ అవర్స్ తర్వాత పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, ఎగ్జామినేషన్స్ టైంలో 10th class పిల్లలు బాగా చదువుతున్నారా లేదా ఒకసారి నైట్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు నేను నజీర్ గారు మిగతా టీచర్లు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయేసి రాత్రి 9:30 10 వరకు కూడా వాళ్ళ దగ్గర పోయేసి వాళ్ళు ఏ విధంగా చదవాలా, తల్లిదండ్రులు కూడా ఏ విధంగా చదివించాలా అని చెప్పేసి కూడా వాళ్ళు చాలా దాదాపు చాలా మంది కూడా తిరగడం జరిగింది అన్నమాట. కానీ ఏది ఏమైనా కూడా మరి ఈ రోజు మనం కలిసినటువంటి ఒక ప్రోగ్రామ్ అయితే మామూలుగా మనకు తెలుసు, ఇంతకుముందు కాలంలో వచ్చేసి సాధ్యమైనంత కూడా లైట్ గా ఉండేది. అంటే దాదాపుగా నేను చెప్పేది ఒక 15 సంవత్సరాల క్రితం వచ్చేసి నా డ్యూటీ నేను చేసుకుని పోతే సండే, నా సబ్జెక్ట్ నేను చెప్పుకొని పోతే సండే, హెడ్ మాస్టర్ గారు కూడా నా డ్యూటీ కంప్లీట్ అయిపోయింది పోదామనేటువంటి ఒక లిబరలైజేషన్ అప్పట్లో ఉండేది. అయితే కొన్నాళ్ళ తర్వాత ఏమైందంటే బాగా ప్రెజర్ పెరిగిపోయింది. ఉపాధ్యాయుల మీద కానీ అదేవిధంగా హెడ్ మాస్టర్ మీద కానీ బాగా ప్రెజర్ పెరిగిపోయింది. మరి లాస్ట్ 5 ఇయర్స్ లో కూడా 4 గంటలకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఒక ఇన్ఫర్మేషన్ తొందరగా పంపించండి అని చెప్పేసి హెడ్ మాస్టర్ చెప్పడం జరిగింది అన్నమాట. పంపించాలంటే ఆన్లైన్లో పంపించాలా, టయానికి కంప్యూటర్ ఆపరేటర్ ఉండదు, కరెంట్ ఉండదు, ఏ విధంగా పంపించాలో ఆయనకు అర్థం కాదు. అటువంటి పరిస్థితులు జరిగినాయన్నమాట.
బచ్చల పుల్లయ్య సార్ గారు ఇక్కడికి అటెండ్ అయినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అందరూ చెప్పిన విధంగానే ముక్కుసూటిగానే మాట్లాడతాను. ఏదైనా కానీ స్వార్థ చింతన అనేది ఎప్పుడూ ఉండదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాము. అది రకరకాలుగా అనుకుంటారు. యథార్థవాది లోక విరోధం అన్నట్టు నా జీవితంలో అనేక ఆటుపోట్లు, అనేక సమస్యలు, బాధలు అన్ని కూడా అనుభవించాను. జీవితంలో 36 సంవత్సరాలు సర్వీస్ చేస్తే ప్రతి ఏ పాఠశాలకు పోయినా కానీ డిసిప్లిన్ విషయంలోనే తోటి ఉపాధ్యాయులతో కూడా చెడ్డయ్యాను. అయితే నా మనస్తత్వం ఏమంటే డిసిప్లిన్ ఉంటేనే, స్కూల్ క్రమశిక్షణ అనేది ఉంటేనే పిల్లలు బాగా పైకి వస్తారనేది నా ఉద్దేశము. ఆ ఉద్యమం వలన కొంత ఉపాధ్యాయులతో కూడా, తోటి ఉపాధ్యాయులతో కూడా కొంచెం భేదాభిప్రాయాలు జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి నేను 1989లో ఎమ్మెల్యే గారు నాకు ఉద్యోగం ఇచ్చారు. ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటాను. అదేవిధంగా మా మార్తల సుధాకర్ రెడ్డి 89లో నాకు పరిచయం అయినాడు. ఆయన ఇప్పుడు కూడా మార్తల సుధాకర్ రెడ్డి అంటే ఉంటాను. నాకు ఎలాంటి రాజకీయాలు తెలియవు, రాజకీయాలకు అసలు పనికిరానని చెప్పాలి.
మనం ఏమంటే రాజకీయాలకు అతీతంగానే మనం ఉంటాం. అసలు ఒక సంఘపరంగా కుంటిమల్లారెడ్డి సంఘం అనేది ఇప్పుడు స్థాపించి దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అయినది. ఆ దాన్ని కంటిన్యూ ఇప్పుడు కూడా గవర్నమెంట్ లో పోరాటం చేస్తున్నాను. దాని వలన నేను స్కూల్లో ఎక్కువ టైం, ఎక్కువ రోజులు సెలవులు ఎక్కువ పెట్టి బయట తిరగడం జరిగింది. మన తర్వాత మాట్లాడతాలే మీతో అన్నాడు. కాబట్టి ఏదేమైనా జరగాల్సినది కార్యక్రమం అనేది మా మార్తల సుధాకర్ రెడ్డి గారు వచ్చారు, బచ్చల పుల్లయ్య సార్ గారు వచ్చారు, మిగతా పెద్దలు వచ్చారు. కాబట్టి కార్యక్రమాన్ని జరుపుకున్నాము. ఇది చాలా సంతోషదాయకము. మిగతా ఏమంటే ఇప్పుడు ఏ విషయమైనా కూడా రాజకీయాలు వేరు, మన వ్యక్తిగత విషయాలు వేరు. నేను ఎప్పుడు కూడా ఏది ఏమైనా కానీ కంట్రవర్సీగా మాట్లాడుతుంటారు. అంటే ఏదైనా కానీ వ్యక్తి, ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తిగత స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం అనేది ఉంది, ఏమైనా మాట్లాడచ్చు. కానీ కొంతమంది ఇతను రాజకీయాలు మాట్లాడుతున్నాడు, రాజకీయం ఫలానా పార్టీ ఫలానా అదే విధంగా అనుకుంటారు. కానీ అనుకోవడం అనేది మనం ఎవరిని ఆపలేము. కానీ నా మనసులో ఉండేది మా పెద్ద ఆయన అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు పెద్ద ఆయనే గాడ్ ఫాదర్. ఆ విషయము మా హెడ్ మాస్టర్ గారికి ఎన్నోసార్లు చెప్పాను, పెద్ద ఆయనే నాకు అంతా, తర్వాత సుధాకర్ రెడ్డి గారు అని. మాస్టర్ సుధాకర్ రెడ్డి, నేను ఇక్కడ వాళ్ళు ఉన్నారు, నాకు నా వెనక పెద్ద ఆయన మాస్టర్ సుధాకర్ రెడ్డి ఉన్నారు అనే ఉద్దేశం భావనతోనే నేను ఇన్ని రోజులు జీవితం గడిపాను.